నమస్తే. Neramu - Siksha మూడో భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో కెడితే, your honour, ఇది ఘోరమైన హత్య కేసు. నిజానికి హత్య చేయబడ్డ వ్యక్తి శంకర్ దాదా, ఒక రౌడీ షీటర్. అతడికి ఎన్నో నేరాలతో సంబంధం ఉంది. ఎన్నో కేసుల్లో నిందితుడు. సుమారు పది కేసుల్లో బెయిల్ మీద ఉన్న ముద్దాయి. అతడి నేరాలన్నీ కోర్టులో రుజువు కావాల్సి ఉన్నాయి. ప్రస్తుత కేసులో అతడు హతుడు. శంకర్ దాదా వడ్డీ వ్యాపారస్తుడు. ఆ వ్యాపారంతో పాటు అతడికి ఎన్నో చీకటి వ్యాపారాలున్నాయి. చాలామంది చీకటి వ్యాపారస్తులు ఇతడిని వాడుకుంటూ ఉంటారు. ఆ వ్యాపారస్తులందరూ ఇతడి ద్వారా ఎన్నో నేరాలను చేయిస్తూ ఉంటారు. చెప్పుకోవాలంటే ఈ వ్యవస్థలో ఇతడో పావు. ఎంతోమంది వ్యాపారస్తులను, అధికారులను బెదిరించిన చరిత్ర ఉన్న వ్యక్తి. ఈ కేసులో ఏవన్ ముద్దాయిగా ఉన్న రామదాసు ఇతడి దగ్గర ఇంటిని తనఖా పెట్టి పది లక్షలు అప్పుగా తీసుకున్నాడు. అప్పు తీసుకున్న రామదాసు రాసిన ప్రామిసరీ నోటుని కోర్టు వారికి సమర్పించడం అయింది అని పిపి రాఘవరావు చెప్తుంటే జడ్జి గారు, మిస్టర్ పీపీ, మీరు కేసు మూలంలోకి వెళ్ళొద్దు. ఇది బెయిల్ పిటిషన్. కేవలం దాని మీదే వాదనలు వినిపించండి. అసలు వాదనలు కేసు సెక్షన్కి వచ్చినప్పుడు వినిపించవచ్చు. ప్రస్తుతానికైతే బెయిల్కే పరిమితం అవ్వండి అన్నారు. ఓకే your honour, దానికే పరిమితం అవుతాను. శంకర్ దాదా రామదాసుకి పది లక్షలు అప్పిచ్చాడు. అందుకు ప్రతిఫలంగా వడ్డీ రూపంలో నెల నెల కొంత మొత్తం రామదాసు శంకర్ దాదాకి ఇవ్వవలసి ఉంటుంది. అప్పు తీసుకుని సంవత్సరం పైగా అయ్యింది. నాలుగు నెలల క్రితం వరకు వడ్డీ సొమ్ముని రామదాసు సక్రమంగానే శంకర్ దాదాకి చెల్లించాడు. కానీ నాలుగు నెలల నుండి ఆ వడ్డీని చెల్లించడం మానేశాడు. శంకర్ దాదా ఆ వడ్డీలతోనే బతుకుతూ ఉంటాడు. ఎప్పుడైతే వడ్డీ డబ్బులు కట్టలేదో శంకర్ దాదా ఆ డబ్బుని చెల్లించమని ఒత్తిడి చేయటం మొదలెట్టాడు. కానీ రామదాసు ఇవ్వలేదు, ఇవ్వాలనుకోలేదు కూడా. ఆ డబ్బుని ఇవ్వదలుచుకోలేదు. శంకర్ దాదా బ్రతికుంటే వడ్డీతో పాటు అసలు పది లక్షలు కూడా చెల్లించాలి. కానీ ఆ డబ్బుని ఎగవేయాలన్న దుర్బుద్ధి రామదాసుకి పుట్టింది. అందుకే శంకర్ దాదాని చంపేయాలని పథకం వేశాడు. అందుకు ఓ తుపాకీని సంపాదించాడు. శంకర్ దాదాని చంపటానికి ఒకరోజు ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. అందులో కూడా ఒక ఎత్తు ఉంది. తన మీద శంకర్ దాదా కక్ష కట్టాడని, తన ప్రాణానికి అతని నుండి ముప్పు ఉందని, తన కూతుర్ని దుర్భాషలాడాడని, కాబట్టి పోలీసులు తక్షణం అతడి మీద చర్యలు తీసుకోవాలని కోరాడు.
ఇలా ఫిర్యాదులు చేస్తే తనను బలహీనుడు అనుకుంటారని, అతన్ని ఎదిరించే శక్తి తనకు లేదని జనాల్ని పోలీసులను నమ్మించడానికి చేసిన ప్రయత్నం అది. ఎప్పుడైతే రామదాసు తన మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడో శంకర్ దాదాకి బాగా కోపం వచ్చింది. ఆ కోపంలో శంకర్ అతనింటికి వచ్చి డబ్బులు వెంటనే ఇమ్మని అడిగాడు. అప్పటికే శంకర్ని చంపాలన్న నిర్ణయానికి వచ్చిన రామదాసు తాను తెచ్చిన పిస్టల్తో అతని మీద మూడుసార్లు కాల్చాడు. ఆ తర్వాత ఆ పిస్టల్ని ఎవరికీ కనబడకుండా దాచేసి పోలీసులకి ఎవరో అగంతకుడు వచ్చి శంకర్ని పిస్టల్తో కాల్చి చంపాడని చెప్పాడు. ఇంట్లో హత్యాస్థలంలో ఏ విధమైన ఆనవాళ్లు లేకుండా చేశాడు. పోలీసులు హత్యాస్థలికి చేరుకునేసరికి రామదాసు ఒక్కడే అక్కడున్నాడు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి పరిశోధించి అగంతకుడు బయట నుండి వచ్చి కాల్చాడన్నది అబద్ధమని తేల్చారు. అది పోలీసులను తప్పుతోవ పట్టించడానికి రామదాసు పన్నిన వ్యూహంగా పోలీసులు తేల్చారు. కాబట్టి రామదాసే హంతకుడని, డబ్బుని ఎగవేయటానికే అతడి హత్య చేశాడని పోలీసులు నిర్ధారించుకుని అతడిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇంకా చాలా వివరాలు తెలియాల్సి ఉంది. ఇంకా చాలా సాక్ష్యాలను సేకరించాలి. ముద్దాయి రామదాసు చాలా తెలివిగా మౌనం వహిస్తూ పోలీసులకు ఏ వివరాలు చెప్పటం లేదు. కాబట్టి అతడిని ఇంకా లోతుగా విచారణ చెయ్యాలి. ఈ సమయంలో అతడికి బెయిల్ ఇస్తే ముద్దాయి సాక్ష్యాలను మాయం చేసే అవకాశం నూరు శాతం ఉంది. కాబట్టి ముద్దాయికి బెయిల్ మంజూరు చేయకూడదని కోర్టు వారిని కోరుతున్నాను అని తన వాదనను ముగించాడు రాఘవరావు. న్యాయమూర్తి వెంటనే భరద్వాజ వైపు తిరిగి, మిస్టర్ భరద్వాజ, ఇహ మీ వాదనలు ప్రారంభించండి. దయచేసి మీరు కూడా కేసు మూలాల్లోకి వెళ్ళొద్దు అని చెప్పారు న్యాయమూర్తి. వెంటనే భరద్వాజ లేచి నిలబడి తన వాదనలు ప్రారంభించాడు. Your honour, ఈ కేసులో పిపి గారు చాలా తెలివిగా హతుడు శంకర్ దాదా ఒక రౌడీ షీటర్ అని, ఎన్నో కేసుల్లో ముద్దాయని, ఎవరి ఉసురో తీశాడని, వడ్డీ వ్యాపారం చేస్తూ పేద ప్రజల రక్తం తాగుతుంటాడని చెప్పకనే చెబుతూ శంకర్ దాదా అమాయకుడని, అతడు ఎవరినీ బెదిరించటని, కేవలం డబ్బు వసూళ్ల కోసమే పెడుతుంటాడని చెప్పారు. ఈ కేసులో రామదాసు ఓ చిన్న ఉద్యోగి, సామాన్యుడు. అతడి నలభై ఐదేళ్ల వయస్సులో ఎప్పుడూ ఒక్క చిన్న నేరం కూడా చెయ్యని వ్యక్తి. ఏనాడు పోలీస్ స్టేషన్ గుమ్మం ఎక్కని అమాయకుడు. అతడు ఎవ్వర్నీ ఒక్క పౌరుషం మాట కూడా అనని ఒక సాదాసీదా వ్యక్తి. కుటుంబ విలువలు, సామాజిక స్పృహ ఉన్న గౌరవనీయమైన వ్యక్తి. అతడి భార్య కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఓ ఉత్తమ ఇల్లాలు.
అటువంటి రామదాసు ఓ క్రిమినల్ చరిత్ర ఉన్న వ్యక్తని, ఎందరినో బెదిరించి పొట్టనబెట్టుకున్న వ్యక్తని, ఎన్నో హత్య కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తని, ఒక రౌడీని, ఒక నరరూప రాక్షసుడిని చంపాడని, అది ఒక పిస్టల్తో చంపాడని పీపీ గారు చెప్పడం నిజంగా హాస్యాస్పదంగా ఉంది. నా ఉద్దేశంలో పీపీ గారు కేసుని సరిగా అధ్యయనం చేయలేదనిపిస్తోంది. కేవలం పోలీసులు ఏది చెబితే చిలక పలుకులు వల్లెవేసినట్లు కోర్టు ముందు హేతుబద్ధత లేని వాదనలు వినిపించారు అని చెప్పి ఒక్క క్షణం మౌనం దాల్చాడు. మిస్టర్ డిఫెన్స్ లాయర్, పీపీ గారు ఎలా వాదించారు అనే విషయం కన్నా మీరేం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి అన్నారు న్యాయమూర్తి. Your honour, ఆ విషయానికే వస్తున్నాను. పీపీ గారి వాదనలో ఎంతో డొల్లతనం ఉంది. తరచి చూస్తే ఈ కేసులో పోలీసులు సరియైన విచారణ జరిపినట్లు కనిపించడం లేదు. కేవలం here C ఆధారంగా ఓ కట్టుకథ కల్పించి రామదాసుని అరెస్ట్ చేశారనిపిస్తోంది. సాధారణంగా ఏ కేసులోనైనా, మరీ ముఖ్యంగా ఇటువంటి హత్య కేసుల్లో సరియైన సాక్ష్యాధారాలు సేకరించి ముద్దాయిలను అరెస్ట్ చేయాలి. కానీ ఈ కేసులో అటువంటి ప్రయత్నం జరిగినట్లు కనిపించడం లేదు. ముందుగా ఒకతన్ని అనుమానించి అతడి మీద ఓ కట్టుకథ అల్లి అరెస్ట్ చేసి తర్వాత సాక్ష్యాలు సేకరించాలనుకుంటున్నారు పోలీసులు. హత్య కేసులో లోతైన పరిశోధన, తార్కికత, రీజనింగ్ ఇవన్నీ అవసరం. సమగ్రమైన సాక్ష్యాలు ముఖ్యం. కేవలం హత్యాస్థలంలో ఒక వ్యక్తి ఉన్నాడన్న ఒకే ఒక్క కారణంతో అతడే హత్య చేశాడన్న నిర్ధారణకు రావటం చాలా ఘోరం, తప్పు కూడా. అదీగాక హతుడు పిస్టల్ కాల్పులకు గురై గుండెల దగ్గర బుల్లెట్లు దూసుకుపోవటంతో చనిపోయాడని పోలీసులు తమ రిమాండ్ రిపోర్ట్లో వ్రాశారు అని భరద్వాజ చెబుతూ ఉంటే పిపి రాఘవరావు న్యాయమూర్తిని ఉద్దేశించి అబ్జెక్షన్ your honour అని చెప్పాడు. న్యాయమూర్తి అతడి వైపు తిరిగి, ఏమిటి మీ అభ్యంతరం అని అడిగాడు. కేసు మూలంలోకి వెళ్ళకూడదని మీరు చెప్పారు, కానీ లెర్న్డ్ డిఫెన్స్ లాయర్ భరద్వాజ మొత్తం కేసు వివరాలు వెల్లడిస్తున్నారు. ఇది బెయిల్ పిటిషన్, ఎంతవరకు వెళ్లాలో అంతవరకే వెళ్ళాలి అన్నాడు రాఘవరావు. Mister Bharadwaja, please confine to bail only, మూలాలోకి వెళ్ళొద్దు అని చెప్పాడు. ఆ తర్వాత భరద్వాజ నిలబడి మళ్ళీ వాదనలు మొదలుపెట్టాడు. ఓకే your honour, నేను రిమాండ్ రిపోర్ట్లో ఏముందో అదే చెప్పాను. దానికి కేసులో మూలలకి ఏ సంబంధం లేదు. పోలీసులు ఈ కేసులో రామదాస్ అనే వ్యక్తి శంకర్ దాదా అనే రౌడీని హత్య చేశాడని చెప్పి అరెస్ట్ చేశారు. కానీ దానికి సరైన సాక్ష్యం చూపలేదు. కేవలం ముద్దాయి ఆ సంఘటనా స్థలంలో ఉన్నాడన్న ఒకే ఒక్క కారణంతో అరెస్ట్ చేశారు. కానీ ఈ కేసులో హతుడు ముద్దాయి ఇంటికి వచ్చి మాట్లాడుతున్న సమయంలో ఓ అగంతకుడు ముసుగు ధరించి పిస్టల్తో హతమార్చి మూడుసార్లు కాల్చి పారిపోయాడు.
ఇది అసలు జరిగిన సంగతి. ఇది ముద్దాయి రామదాసు పోలీసులకు తన స్టేట్మెంట్లో చెప్పాడు. కానీ పోలీసులు ఆ దిశగా పరిశోధన చేయలేదు. ఆ వీధిలో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే హత్య జరిగిన సమయంలో ఎవరు ఆ ఇంటికి వచ్చారో తెలిసి ఉండేది. కానీ ఆ పని పోలీసులు చేయలేదు. ఇక రెండో విషయం, ఇది చాలా ముఖ్యమైనది. హతుడిని చంపిన ఆయుధం అదే పిస్టల్, అది సంఘటనా స్థలంలో దొరకలేదు. కేసుకి అది చాలా కీలకం. ఆయుధం దొరికి దాని మీద ముద్దాయి వేలిముద్రలు దొరికి ఉంటే అతన్ని ముద్దాయిగా చేర్చవచ్చు. కానీ ఈ కేసులో ఆ ప్రయత్నం కూడా జరగలేదు. ఇక మూడోది, సాక్ష్యాలు. ఎవరైనా ఈ హత్య కేసు జరుగుతున్నప్పుడు ప్రత్యక్షంగా చూశారా? అది లేదు. హత్య జరిగినప్పుడు హతుడు ముద్దాయి ఇద్దరే ఉన్నారు. ఒకరు చనిపోయారు, ఇంకొకరు నేను ఆ హత్య చేయలేదు అని చెప్తున్నాడు. మరి నేర నిర్ధారణ ఎలా చేయాలి? ముద్దాయి హత్య చేశాడనటానికి ఆధారం ఏది? అతడు నేనే హత్య చేశానని పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడా? లేదు. అతడు తనకు ఈ హత్యతో ఏ విధమైన సంబంధము లేదని పోలీసులకు లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. పోలీసులు తమ పై అధికారులకు భయపడి ఆదరా బాదరాగా తమ దర్యాప్తుని ముగించి ఇందులో రామదాసుని అరెస్ట్ చేశారని అనిపిస్తోంది. హత్య కేసులో జరగవలసిన సమగ్ర విచారణ ఈ కేసులో జరగలేదు. ప్రజల నుండి వచ్చే ఒత్తిడిని తట్టుకునేందుకు ముద్దాయిని అరెస్ట్ చేశారు. ఇప్పటికీ హత్య జరిగి పాతిక రోజులయ్యింది. అయినా సరే పోలీసులు ఒక్కటంటే ఒక్క సాక్ష్యం కూడా సేకరించలేకపోయారు. అంటే ఈ కేసులో పసలేదని తెలుస్తోంది. పోలీసులు తమ విచారణ ముగించి వారం రోజుల్లో ఛార్జిషీట్ దాఖలు చేస్తామని చెప్తున్నారు. అంటే దర్యాప్తు ముగింపుకొచ్చినట్లు భావించవలసి వస్తుంది. కాబట్టి ఈ కేసులో కేవలం ఎదురుగా ఉన్న ఆరోపణలతో అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం చాలా ఘోరం. అది ఓ వ్యక్తి స్వేచ్ఛను హరించినట్లే. రేపొద్దున ఈ కేసులో ముద్దాయి నిర్దోషని తేలిపోతే అప్పుడు జైల్లో గడిపిన జీవితాన్ని, కోల్పోయిన స్వేచ్ఛను పోలీసులు తిరిగి అతడికి ఇవ్వగలరా? ముద్దాయి ఓ సామాన్యుడు. పోలీసులను ప్రభావితం చేసి సాక్ష్యాలను తారుమారు చేసే స్థితిలో లేడు. ఒక వ్యక్తి బయట ఉంటే సాక్ష్యాలను తారుమారు చేశాడన్న నిజం ఉంటేనే బెయిల్ ఇవ్వకూడదు. ఈ కేసులో సాక్ష్యాలే లేవు. ఉన్నవి దొరకవలసినవి అన్నిటినీ పోలీసులు ఇప్పటికే సేకరించి నిక్షిప్తపరిచారు. కాబట్టి ఈ కేసులో ముద్దాయిని ఇంకా జైల్లో ఉంచడం న్యాయం కాదు. అదీగాక మన దేశపు అత్యంత పెద్ద సుప్రీంకోర్టు ఒక తీర్పులో bail is rule, jail is an exception అని చెప్పింది. కాబట్టి ఈ కేసులో ముద్దాయికి వెంటనే బెయిల్ మంజూరు చేసి న్యాయానికి న్యాయం చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అని చెప్పి తన వాదనలు ముగించాడు. జడ్జి గారు కేసుని వారం రోజుల పాటు వాయిదా వేశారు.
బెయిల్ పిటిషన్ మీద వాదనలు పూర్తయినట్లు జడ్జిగారు చెప్పిన తీర్పుని రిజర్వ్ చేశారు. తీర్పుని రిజర్వ్ చేయటం అంటే అది ఎప్పుడైనా రావచ్చు. ఒకరోజు ముందు కోర్టు క్లయింట్స్కు చెప్తారు. ఆ రోజు భరద్వాజ ఒక కేసు విషయమై క్లయింట్స్తో తన ఆఫీస్లో మాట్లాడుతున్న సమయంలో స్మిత అతన్ని కలవటానికి వెళ్ళింది. ఆమెను చూసి భరద్వాజ అరగంట వేచి ఉండమని చెప్పాడు. క్లయింట్స్ వెళ్ళిపోయిన తర్వాత ఆమెను లోనికి పిలిచాడు. స్మిత లోపలికొచ్చి, లాయర్ గారు, నాన్నగారి బెయిల్ విషయమై అమ్మ గాబరా పడుతోంది. వస్తుందో రాదో నన్న బెంగతో అన్నం తినడం తగ్గించేసింది. ఆమెను చూస్తే భయం వేస్తోంది. నాన్నగారిని వదిలి ఆమె ఎప్పుడూ ఉండలేదు. అటువంటిది నాన్నగారు లేకుండా ఇరవై ఐదు రోజులు గడిచిపోయాయి. ఏం జరుగుతుందోనన్న బెంగ మాకు నిద్రని దూరం చేస్తున్నది అని చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ చెప్పింది. స్మిత గారు, ఒక భార్యగా మీ అమ్మ దుఃఖాన్ని, కూతురుగా మీ బాధని నేను అర్థం చేసుకోగలను. కానీ ఇలాంటి కష్టాలు జీవితంలో వస్తుంటాయి. కష్టాలు వస్తేనే సుఖాల విలువ తెలుస్తుంది. చీకటి లేకపోతే వెలుగుకి విలువెక్కడ చెప్పండి? కష్టాలు మనిషిని రాటుదేలుస్తాయి, సమస్యల్ని అధిగమించే ధైర్యాన్ని కలిగిస్తాయి. ఏదొచ్చినా మన మంచికే అని అనుకోవటం తప్ప మనం చేసేదేమీ లేదు. అందమైన పచ్చటి లోయని చూడాలంటే ఎత్తైన కొండలను ఎక్కక తప్పదు. కాబట్టి మీరు బాధపడకండి, మంచి రోజులు వస్తాయి. మీ నాన్నగారికి బెయిలొచ్చి తీరుతుంది అన్నాడు భరద్వాజ. సార్, బెయిల్ వచ్చినా కేసుని ఎదుర్కోక తప్పదు కదా, మనం ఎలా ఎదుర్కోవాలి అని అడిగింది స్మిత. స్మిత గారు, బెయిల్ అన్నది సహజం, కానీ కేసు అలాగే ఉంటుంది. దీనిలో మనం గెలవాలి. అందుకు సరైన సాక్ష్యం కోర్టుకి సమర్పించాలి. కోర్టులకు కావాల్సింది సాక్ష్యాలు మాత్రమే. ఈ కేసులో పోలీసులు మీ నాన్నగారిని శంకర్ని పిస్టల్తో కాల్చి చంపాడని ఆరోపిస్తూ అరెస్ట్ చేశారు. అంటే మీ నాన్నగారు ముద్దాయి. కోర్టులో నేరస్తుడని రుజువు అయ్యే వరకు ఎవ్వరూ దోషి కాదు. నేరస్తుడని రుజువు చేసేందుకు పోలీసులు తగిన సాక్ష్యాలు కోర్టుకి చూపించాలి. మనం కూడా నిర్దోషిని నిరూపించే సాక్ష్యాలను సేకరిస్తే కేసుని గెలవటం సులభం అవుతుంది. ఈ కేసులో మీ నాన్నగారు దోషి అని చెప్పేందుకు తగిన సాక్ష్యాలు చూపించటం పోలీసుల పని. ప్రస్తుతానికైతే వాళ్ళ దగ్గర అటువంటి సాక్ష్యాలేవీ లేవు అన్నాడు భరద్వాజ. ఇప్పుడు మనం ఎటువంటి సాక్ష్యాలను సేకరించాలి అని అడిగింది స్మిత. స్మిత గారు, మొన్న మీరిచ్చిన శంకర్ దాదా మొబైల్ ఫోన్ని ఓపెన్ చేసి చూశాను. అందులో వాడి గురించి కొన్ని విషయాలు తెలిసాయి. అందులో మనకి ఉపయోగపడే ఒక వీడియో ఉంది. అందులో శంకర్ దాదాకి చందన అనే ఒక నర్స్తో సంబంధం ఉందని రుజువులు ఉన్నాయి. ఆ చందన ఒడిశా బార్డర్కి దగ్గరున్న ఓ పల్లెటూళ్ళలో ఉంటుంది. ఆమెను కలిస్తే మనకు కొన్ని వివరాలు తెలుస్తాయి. ఆ తర్వాత ఏం చేయాలో మనకు తెలుస్తుంది. ఆ తర్వాత శంకర్ హత్య జరిగిన రాత్రి ఆ వీధిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని సంపాదిస్తే ఆ రోజు ఆ సమయంలో ఎవరెవరు మీ ఇంటి దగ్గరికి వచ్చారో తెలుస్తుంది.
అప్పుడు హంతకుడెవరో తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఈ మొబైల్ మన దగ్గరున్న సంగతి ఎవరికీ చెప్పకండి. మనం రెండు రోజుల తర్వాత చందన ఉంటున్న ఊరికెడదాం. మీరొస్తే మంచిదే, లేకపోతే నేను ఒక్కడనే పెడతాను అన్నాడు భరద్వాజ. లాయర్ గారు, నేను కూడా మీతో వస్తాను, అది నా బాధ్యత అంది స్మిత. తప్పకుండా రండి, మీరొస్తే ఈ కేసులో ఉన్న కష్టసుఖాలు మీకు తెలుస్తాయి అన్నాడు భరద్వాజ. నాన్నగారి బెయిల్ మీద తీర్పు వచ్చే ముందు ఈ పనులన్నీ మనం పూర్తి చేసుకుంటే మంచిది. ఆ తర్వాత మనం కేసులో సరైన వాదనలు వినిపించవచ్చు అంది స్మిత. స్మిత గారు, మీరు లాయర్ అయితే బాగుండేది. ఈ కేసు ఓ కేసు స్టడీలా మీకు ఉపయోగపడేది. అయినా మీరు ఇలా మీ నాన్నగారి కేసు గురించి తిరిగితే మీ చదువు పాడవదా అని అడిగాడు భరద్వాజ. పాడవుతుంది, కానీ తప్పదు. మాకొచ్చిన ఈ సమస్య చాలా పెద్దది. దీన్ని మేము ఎదుర్కోక తప్పదు. అందుకు నా చదువు పాడైనా సరే కొన్ని కావాలంటే మరికొన్ని వదులుకోక తప్పదు. అయినా నాన్నగారు జైల్లో ఉంటే నేను ఇక్కడ మనస్ఫూర్తిగా చదవలేను. ముందు నాన్నగారి ఇంటికి వస్తే అప్పుడు చదువు గురించి ఆలోచించుకోవచ్చు అంది స్మిత. భరద్వాజ స్మిత మాటలకు ఆశ్చర్యపోయి ఆమె వైపు చూశాడు. చాలా హుందాగా మాట్లాడుతున్నామని చూస్తే అతడికి మంచి అభిప్రాయం కలిగింది. మొదటి రోజు స్మితను చూసినప్పుడు ఆమె మొహంలో చాలా ఆందోళనని గమనించాడు భరద్వాజ. స్మిత స్వతహాగా చాలా అందగత్తె, కానీ ఆందోళన వల్ల ఆమె మొహంలోని మెరుపు మాయమైంది. కానీ ఇప్పుడు ఆమెకు ధైర్యం వచ్చినట్లుంది. అందుకే ముఖంలో మళ్ళీ మునుపటి వెలుగు కనిపిస్తోంది. ఆ మర్నాడు భరద్వాజ, స్మిత, చందన అనే నర్సున్న ఊరికి బయలుదేరారు. ఆ గ్రామం ఒరిస్సా బార్డర్ దగ్గర ఉంది. నాలుగు గంటల ప్రయాణం తర్వాత ఆ ఊరికి చేరుకున్నారు. అదంతా దండకారణ్య ప్రాంతం. తూర్పు కనుమల మధ్య ఉందది. చుట్టూ ఎత్తైన గోడలు, మధ్యలో వంపులు తిరుగుతూ రోడ్డు. మధ్యాహ్నం పదకొండు గంటల సమయంలో ఆ ఊరికి చేరుకున్నారు ఇద్దరు. ఆ ఊరి పేరు చిమిడిపల్లి తండా. కొండవాలులో ఉంది ఆ గ్రామం. చుట్టూ ఎత్తైన పల్చటి కొండలు, మధ్యలో గ్రామం. అక్కడక్కడా విసిరేసినట్లున్నాయి ఇళ్ళు. ఊరికి దూరంగా ఉన్న మర్రి చెట్టు దగ్గర కారు ఆపాడు భరద్వాజ. ఊరు అక్కడికి అర కిలోమీటర్ దూరం ఉంటుంది. భరద్వాజ గారు, నిన్నటి నుండి మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఊరు మనం ఎందుకు వచ్చామండి? దీనికి మా నాన్నగారి కేసుకి ఏదైనా సంబంధం ఉందా అని అడిగింది. స్మిత గారు, మీరిచ్చిన ఆ శంకర్ దాదా మొబైల్లో ఒక వీడియో ఉంది. అందులో సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్, చందన ఉన్నారు. అందులో జగదీష్కున్న అక్రమ సంబంధాల గురించి చాలా వివరాలు ఉన్నాయి. బహుశా శంకర్ దాదా సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ని ఆ విషయంలోనే బెదిరించాడని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చందనని కలిస్తే ఆవిడ ద్వారా మనకు సర్కిల్ జగదీష్, శంకర్ దాదాల సంబంధాల గురించి తెలిసే అవకాశం ఉంది. అప్పుడు శంకర్ దాదాని ఎవరు హత్య చేశారో తెలిసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పలేను. కానీ మనం ఎన్నింటినో పరిశోధించాలి. అప్పుడే వాస్తవాలు బయటికి వస్తాయి. ప్రతి హత్య వెనుక ఎన్నో కుట్రలు, చీకటి కోణాలు, అక్రమ సంబంధాలు, డబ్బు ఇవన్నీ ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుందో అని అన్నాడు భరద్వాజ. స్మిత అతడి మాటలు విన్న తర్వాత ఆలోచిస్తూ మౌనం దాల్చింది. ఆ తర్వాత ఇద్దరూ నడుచుకుంటూ చిమిడిపల్లె గ్రామంలోకి వెళ్ళారు. ఊరి మధ్యలో ఉన్న చెట్ల కింద కొందరు పిల్లలు క్రికెట్ ఆడుతూ కనిపించారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చందన గారి ఇల్లెక్కడా అని అడిగాడు భరద్వాజ. వాళ్ళలో పొడువుగా ఉన్న అబ్బాయి భరద్వాజని ఒక ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళి ఇదే చందన గారిల్లు అని చెప్పాడు. భరద్వాజ అక్కడ కాసేపు నిలబడ్డాడు. స్మిత ఆ ఊరిని గమనించసాగింది. అక్కడి వాతావరణం అపరిశుభ్రంగా ఉంది. ఇంతలో భరద్వాజ గారు ఆ ఇంట్లోకి వెళ్ళాడు. స్మిత కూడా అతడి వెనకే ఇంట్లోకి వెళ్ళింది. హాల్లో వాళ్ళు నిలబడి ఉండగా లోపలి నుండి నలభై ఏళ్ల స్త్రీ బయటకొచ్చింది. ఆమె తెల్లగా, లావుగా, అందంగా ఉంది. ఎవరండి మీరు అని అడిగింది ఆమె. నా పేరు భరద్వాజ, జిల్లా కేంద్రంలో లాయర్ని. చందన గారిని కలవాలని వచ్చాము అన్నాడు. నమస్కారం, నేనే చందనని, చెప్పండి ఈవిడెవరు అని అడిగిందామె. ఈమె స్మిత, నా అసిస్టెంట్ అన్నాడు భరద్వాజ. కూర్చోండి అంటూ లోపల నుండి ఆమె మంచినీళ్లు గ్లాసుల్లో తెచ్చి వాళ్ళకిచ్చింది. నీళ్లు తాగిన తర్వాత ఆమె అడిగింది, ఏం పని మీద వచ్చారు సార్? మేడం, మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు? నేను ఇక్కడ పిహెచ్సిలో ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను. నాతో ఏదైనా పనుందా అని అడిగింది. ఒక కేసు విషయమై కొన్ని వివరాలు తెలుసుకుందామని వచ్చాము. మీకు తెలిసినవి చెబితే ఆ కేసులో మాకు లాభం కలుగుతుంది. అందుకే ఇంత దూరం వచ్చాము అన్నాడు భరద్వాజ. నాకు తెలిస్తే తప్పకుండా చెప్తాను. మీరు దేని గురించి వచ్చారో చెప్తే నాకు తెలుసో లేదో చెప్తాను అంది చందన. మేడం, మీకు శంకర్ దాదా తెలుసా? అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ కూడా? ఆమె వైపు చూస్తూ అడిగాడు భరద్వాజ. ఇంతకీ ఏం జరిగింది? విషయం చెప్పండి. చందన అతడి వైపు అనుమానంగా చూస్తూ అడిగింది. ఈ మధ్యనే శంకర్ దాదా హత్యకు గురయ్యాడు. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది. తెలుసు, పేపర్లో టీవీలో చూశాను. అతడికి మీకు ఏమిటి సంబంధం అని అడిగింది చందన. శంకర్ దాదా మొబైల్లో మీరు ఆ సర్కిల్ జగదీష్ మాట్లాడుకున్న ఓ వీడియో ఉంది. అందులో మీరు జగదీష్ బెదిరిస్తున్నట్లు మాకు కనిపించింది. ఇంతకీ మీకు జగదీష్ ఎలా పరిచయం? శంకర్ దాదా ఫోన్లో మీ వీడియో ఎందుకు ఉంది? ఆ వివరాలు కావాలి. ఈ కేసుకి మీకు ఏ సంబంధం లేదు. దానికోసం మీరు భయపడొద్దు. మీరు ఏం చెప్పినా మేము ఆ వివరాలు ఎవరితోనూ చెప్పము అన్నాడు భరద్వాజ.
శంకర్ దాదా నాకు పెద్దగా తెలియదు. ఎప్పుడో సిఐ జగదీష్ ఇక్కడికి వచ్చినప్పుడు కలిశాను, అంతే తప్ప వాళ్ళ గురించి నాకు ఏమీ తెలియదు. అనవసరంగా నన్ను ఈ కేసులోకి లాగకండి. నా మానాన నేను బతుకుతున్నాను. అసలే నేను ఒంటరి ఆడదాన్ని అని చెప్పింది చందన. మేడం, మీరెందుకో భయపడుతున్నట్లున్నారు. మీకు శంకర్ దాదా తెలియకపోతే మీరు జగదీష్ మాట్లాడుకుంటున్న వీడియో అతడి దగ్గరికి ఎలా వెళ్ళింది? అలాగే సిఐ జగదీష్ని ఒక్కసారే కలిశానని అంటున్నారు. ఒక్కసారే కలిసిన వ్యక్తి అయితే అంత గొడవ ఎందుకు పడతారు? ఇంకా ఆ వీడియోలో చాలా వివరాలు ఉన్నాయి. అవన్నీ చెప్పడం నాకు ఇష్టం లేదు. ఇంతకీ మాధురెవరు? దయచేసి భయపడకుండా అన్ని వివరాలు చెప్పండి. మీ వల్ల కొందరు నిరపరాధులు కేసుల నుండి బయటపడతారు. చెప్పడం వల్ల మీకేమీ లాభం ఉండకపోవచ్చు, కానీ కొందరు శిక్ష నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఆలోచించండి. మేము ఇంత దూరం ఎందుకు వచ్చామో ఆలోచించండి. మీరు ఏ తప్పు చేయకపోతే ధైర్యంగా నిజాలు చెప్పండి. లేకపోతే ఆలస్యమైనా నిజాలు బయటికి వస్తాయి. అప్పుడు మీకు చిక్కులు రావచ్చు అన్నాడు భరద్వాజ. మీరు నాకేమీ సంబంధం లేదని చెబుతూనే నన్ను కేసులోకి లాగుతున్నారు. మీ మాటలు వింటుంటే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు అనిపిస్తోంది. నేనేమీ తప్పు చేయలేదు కాబట్టి భయపడే అవసరం నాకు లేదు. వివరాలు అడిగితే నాకు తెలిసినవి చెప్తాను అంది చందన. చెప్పాను కదా చందన గారు, శంకర్ దాదా హత్య చేయబడ్డాడని. కానీ పోలీసులు అతన్ని చంపాడని ఈమె తండ్రి గారిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో నేను అతడి తరఫున కోర్టులో వాదించబోతున్నాను. అందుకు మీ సహాయం అవసరం. పరోపకారార్థమిదం శరీరం అంటారు. మనకి లాభం లేకపోయినా ఇతరులకు లాభం కలిగితే మనం వాళ్లకు సహాయం చేయటంలో తప్పు ఉండదు. మీరు కొన్ని నిజాలు చెప్తే ఈమె తండ్రి హత్యానేరం నుండి బయటపడతాడు. అతడికి శంకర్ దాదా హత్యతో ఏ సంబంధమూ లేదు. కానీ పోలీసులు అతన్ని ఈ కేసులో అనవసరంగా ఇరికించారు. ముఖ్యంగా ఈ కేసులో సిఐ జగదీష్ పాత్ర మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఒక రౌడీ షీటర్ మొబైల్లో సిఐ వీడియోలు ఎందుకున్నాయి? అది కాకుండా అక్రమ సంబంధాల విషయంలో ఈ గుట్టు తేలితే ఈ కేసులో చిక్కుముడి వీడిపోతుంది. కాబట్టి మీకు తెలిసింది చెప్పండి. ఇంకో విషయం, అబద్ధం చెప్పటం ఎంత తప్పో నిజాన్ని దాచడం కూడా అంతే తప్పు. ఒక నేరస్తుడిని కాపాడడం అంటే నేరాన్ని చేసినట్లే లెక్క. ఇదేదో మిమ్మల్ని బెదిరించాలని కాదు, నిజాలు తెలుసుకోవాలని. మీరు నిర్భయంగా మీకు తెలిసినవి చెప్పండి. ఇంతకీ మాధురి ఎవరు? అతడితో సిఐ జగదీష్కి ఉన్న సంబంధం ఏమిటి? శంకర్ దాదా మీ వీడియో తీసినట్లు తెలుస్తోంది. అతను ఇక్కడికి ఎప్పుడొచ్చాడు? ఇవన్నీ సమాధానాలు తెలుసుకోవాల్సిన ప్రశ్నలు. ఈ కేసుని ఛేదించడానికి అవసరమైన విప్పవలసిన చిక్కుముడులు. చెప్పండి చందన అని అసహనంగా అడిగాడు భరద్వాజ.
అతడి మాటలు విన్న తర్వాత చందన ముఖంలో ఆందోళన మొదలయ్యింది. కొద్దిసేపు ఆమె మౌనం దాల్చింది. లోపలికెళ్ళి మూడు కప్పులతో కాఫీ తెచ్చింది. అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. భరద్వాజ, స్మిత కాఫీలు తాగుతున్నారు. చందన చెప్పడం మొదలెట్టింది. మిగిలిన కథ తర్వాతి భాగంలో.